అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో మహిళలకి ఒక గొప్ప శుభవార్తని రేవంత్ సర్కార్ అందించబోతున్నట్టుగా తెలుస్తుంది. బతుకమ్మ పండగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు రెండు వేల రూపాయల చెక్కులు అందజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ప్రతి ఏటా బతుకమ్మ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చీరలు అందించేది. కానీ ఈసారి బతుకమ్మకి చీరలు బదులుగా బహుమతులు అలాగే గిఫ్ట్స్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి రెండు వేల రూపాయల చెక్కులు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందనే సమాచారం మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే చీరలకి బదులుగా గిఫ్ట్లు ఇచ్చే ఆలోచనలో రాష్ట్ర సర్కార్, వస్తు రూపంలోన నగదు రూపంలోన ఏమిస్తే బాగుంటుందని సర్కార్ యోచన, అధికారుల స్థాయిలో కసరత్తు షురు, అర్హతలు విధి విధానాలపై ఆలోచన, ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న స్కీములపై ఆరా, ఈసారి ఆ చీరల ఉత్పత్తికి జీవో ఇవ్వని రాష్ట్ర సర్కార్ అనే సమాచారాన్ని పూర్తి స్థాయిలో మీరు చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఈ దసరా పండుగ సందర్భంగా రెండు వేల రూపాయల చెక్కులను అందించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే చీరలకి బదులుగా రేషన్ షాపులలో ఉచితంగా ఐదు రకాల సరుకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ దసరా నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయల నిధులను విడుదల చేసినట్లుగా కూడా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో దసరా పండగ కానుకగా మహిళలకి రాష్ట్ర సర్కార్ ఒక గొప్ప శుభవార్తను అయితే వెల్లడించబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ విషయంపై మహిళలు మీరు ఏమంటారు? కింద కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. మహిళలకి బతుకమ్మ చీరలు ఇవ్వటం బెటర్ అనుకుంటున్నారా, లేదంటే రెండు వేల రూపాయల చెక్కులు అందించడమే బెటర్ అనుకుంటున్నారా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయంలో ఇప్పుడు ఉన్న మహిళలు కాస్త ఆనందం వ్యక్తం చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇక నుండి చీరలకి బదులుగా రాష్ట్ర సర్కార్ బహుమతులు ఇవ్వబోతుందన్న సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.